రైట్, ఈ రోజున వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తం ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. చదువుకున్న ఈ వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పేతురుతో మాట్లాడుతున్నారు. పేతురు ఎవరయ్యానంటే చేపలు పట్టుకునేవాడు. చేపలు పట్టుకునేటువంటి పేతురు మనుషులు పట్టే జాలరిగా చేయడానికి దేవుడు పిలిస్తే తన వలలు విడిచిపెట్టి వచ్చినటువంటి పేతురు ప్రభు చేత ప్రశ్నించబడుతున్నాడు. ప్రభు ఒక ప్రశ్న ఏంటంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అన్నాడు. నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే ఆయన అంటాడు, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాడు. హల్లెలూయా. ఇప్పుడు పేతురు, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో ప్రభువా నీకు తెలుసు కదా అనే మాట ఎలా ఉందంటే, తన మనసులో వ్యసన పడ్డాడంట. వ్యసనం అంటే బాధపడ్డాడు. మూడు సార్లు అడిగాడు ప్రభు, పేతురు, సీమోను పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ప్రేమిస్తున్నావా? మూడు సార్ల ప్రశ్నలకి ఆయన ఇచ్చిన జవాబు ఒకటే. తన మనసులో బాధపడుతూ వ్యసన పడుతూ నీవు సమస్తం ఎరిగిన వాడు అని ఒక సత్యాన్ని ఇక్కడ చెప్పాడు. హల్లెలూయా. మనసు బాధలో ఉన్నప్పటికీ సరేగాక, చెప్పడానికి కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ సరిగాక ఉన్న వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. ఏమని? ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడు. సమస్తము ఎరిగినవాడు అనేటువంటి సంగతిని యేసు ప్రభు గురించి పేతురు స్పష్టంగా ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న మన జీవితాల్లో యేసు ప్రభు వారు సమస్తము ఎరిగినవాడు అనే సంగతి మనం గుర్తించాలి. మనము ఎరిగి ఉండాలి. ఆయనకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదనడానికి లేదు. కాబట్టి పేతురు భక్తుడు చెప్పినట్టుగా ప్రభువైన యేసయ్య ఎలాంటి వాడు? సమస్తమును ఎరిగినవాడు. ఈ సమస్తమును ఎరిగినటువంటి ఈ దేవుడు ఏం చేశాడో చూడండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదే వచనం, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేస్తివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది అన్నాడు. హల్లెలూయా. ఎవరి మాట చెప్పారు తెలుసా? అపవాదైన సాతానుడు భూలోకమందు నివాసం చేస్తూ భయభక్తులతో బ్రతికిన యోబు గురించి సమస్తం ఎరిగినటువంటి దేవుని దగ్గర సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు ఒకవైపున యోబు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, మరొక వైపున అపవాదైన సాతాను కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు యోబు గురించి అని అంటే ఎనిమిదవ వచనం చూద్దాం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడని ప్రభువు సాక్ష్యం ఇస్తుంటే అపవాది ఏం సాక్ష్యం ఇస్తున్నాడో తెలుసా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేస్తివి కదా అన్నాడు. యోబు ఇంటికి సమస్తమునికి కూడా దేవుడు ఏం చేశాడంట? కంచె వేశాడు. అందుకోసమే ప్రియులారా, సమస్తం ఎరిగినటువంటి దేవుని ఆధీనములో స్వాధీనములో ఆయన కొరకు మనం బ్రతుకుతే నిర్భయంగా బ్రతకొచ్చు. ఒక చెట్టు వేసామనుకోండి, అది మనకు భయం భయంగానే ఉంటుంది. ఎందుకోసం అంటే దాని చుట్టూ కంచె లేదు కాబట్టి. ఎప్పుడైతే దాన్ని కంచె వేస్తామో ఆ చెట్టు దగ్గర కూర్చోవాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎట్లుంటాం? మనం నిర్భయంగా ఉంటాం. ఎందుకోసమని? దాని చుట్టూ ఏం వేసాం? కంచె వేసాం అంతే. కంచె వేసినటువంటి ఆ చెట్టును బట్టి నిర్భయంగా ఉంటాం. ఒకవేళ కంచె లేకపోతే ఎట్లుంటాం? భయంగా ఉంటాం. అయితే ఇక్కడ దైవజనుడైనటువంటి యోబు యొక్క కుటుంబానికి అంతటికి సమస్తమునకు కూడా, అంటే తనకు, తన భార్యకు, తన పిల్లలకి, తన ఆస్తికి, సమస్తానికి కూడా దేవుడు ఏం చేశాడంట? కంచె వేశాడట. కంచె. నిజంగా ఆ కంచె లేకపోతే అపవాది ఎప్పుడైనా వెళ్ళగలడు. ఆ కంచె ఉన్నందుకు ఏమంటాడు తెలుసా? అతని చుట్టూ కంచె వేశావు కాబట్టి అతడిని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఒకవేళ దాన్ని తీసేసేయి చూద్దాం, తన భక్తి ఏందో చూపిస్తాడు అని ఛాలెంజ్ చేస్తే అప్పుడు దేవుడు ఏమన్నాడు? నువ్వు వెళ్ళి ఆ కంచెను నేను తీసేస్తున్నా, వెళ్ళి ఏమైనా చేసుకో, కానీ తన ఆత్మను మాత్రం ముట్టుకోవడానికి వీల్లేదన్నాడు. చదవండి ఆ మాట పన్నెండవ వచనం. యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవుగా వాడు యెహోవా సన్నిధి నుంచి బయలు వెళ్ళెను. సమస్తం ఎరిగినటువంటి దేవుడు యోబు యొక్క సమస్తమునకు కంచె వేశాడు. నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీ పనులకు, నీకున్నటువంటి స్థితిగతులన్నిటికీ కూడా కంచె వేయాలి అని అంటే యోబు లాంటి యథార్థత మనకు కావాలి, యోబు లాంటి న్యాయం మనకు కావాలి, యోబు లాంటి భయభక్తులు కావాలి, యోబు లాంటి చెడుతనం విసర్జించే మనసు మనలో ఉండాలి, వేషధారణ మనలో లేకుండా ఉండాలి. యోబు భక్తులు వేషధారణ లేదు పిల్లలు.
ఎందుకంటే వేషధారణతో ఒకవేళ బ్రతికింటే యోబును మళ్ళా రెండంతలుగా దేవుడు ఆశీర్వదించేవాడు కాదు. ఆయన ఒకటే అనుకున్నాడు, కష్టమైనా దేవుడే, నష్టమైనా దేవుడే, ఇరుకైనా దేవుడే, ఇబ్బందులైనా దేవుడే, ఏ పరిస్థితికైనా సరే ఆయనే, సమస్తానికి ఆయనే అని ఆయన దేవునికి అప్పగించుకున్నాడు. అందుకే సమస్త వెరిగిన దేవుడు తన సమస్తమునకు ఏం చేశాడు? చుట్టూ కంచి వేశాడు. రెండవ విషయాన్ని మనం గమనిస్తే ప్రసంగ గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనంలో, దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయి క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అన్నాడు. రెండో విషయం ఏంటంటే, దేని కాలములో అది చక్కగా జరుగునట్లు సమస్తం ఆయన నియమించున్నాడు. ఉదాహరణకి మనం చూస్తే వర్షాకాలం ఉంది, చలికాలం ఉంది, ఎండాకాలం ఉంది. ఇవి ఎప్పుడు వస్తాయి చెప్పండి? వాటి కాలములో అవి వస్తాయి. ఆ కాలం రాకముందే మనం ఏమనుకుంటామంటే అది జరగాలి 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 అని మనం అనుకుంటాం. అది జరగదు. అది వేటి కాలంలో ఏమి జరగాలో దేవుడు నియమించాడు కాబట్టి ఆ నియామక కాలాన్ని బట్టి అన్నీ కూడా జరుగుతూనే వస్తూ ఉంటాయి. మనము లక్ష రూపాయలు పెట్టి ఒక వాచ్ కొన్నప్పటికీ మనం కొన్న వెంటనే పన్నెండు గంటలు కావాలంటే అవుతుందా చెప్పండి? నేను బంగారు ఇది లక్ష రూపాయలు పెట్టి కొన్నాను, నాకు ఏమన్నా కానీ పన్నెండు గంటలు కావాలంటే ఇప్పుడు నువ్వు కొన్నది ఎప్పుడు? ఆ తొమ్మిది గంటలకు కొన్నావు, లేదా పదకొండు గంటలకు కొన్నావు. నువ్వు కొన్న వెంటనే పన్నెండు ఎందుకు అవుతుంది? దాని టైం అది, సరౌండింగ్ దాన్ని మొత్తం తిరగాలి, అది అది దాని సమయం దానికి ఉంటుందిగా. ఆ టైంలో నువ్వు చెప్పినా చెప్పకపోయినా పన్నెండు గంటలు అయిపోద్ది అంతే. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు కొన్నిటి నియమించి ఉంటాడు. సృష్టిలో సమస్తం ఎలాగైతే నియమించాడో మన జీవితంలో కూడా కొన్ని నియమించింటాడు. ఈ ఆ నియామక కాలంలో, ఆ వయసులో, ఆ పరిస్థితిలో దానిని మన కోసం దేవుడు తప్పకుండా ఏం చేసి ఉంటాడు? నియమించింటాడు. హల్లెలూయా. యోసేపును మనం చూడండి. యోసేపు పదిహేడు సంవత్సరాల వయస్సు. యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో అన్నల చేత కొట్టబడి, నీళ్లు లేని బావిలో వేయబడి, ఆ తర్వాత వ్యాపారస్తులకు అమ్మబడి ఐగుప్తులో దాసునిగా ఉన్నాడు. ముప్పై సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ ఐగుప్తు దేశాన్ని పరిపాలించే పాలకుడయ్యాడు. అంటే అక్కడ కొంత నియామక కాలం జరిగిందా లేదా చెప్పండి? నియామక కాలం జరిగింది. అంటే ఎవరు నియమించారు ఆ సమయాన్ని? దేవుడే నియమించాడు అంతే.
మన జీవితంలో కూడా దేవుడు నియమించింటాడు కొన్ని విషయాలు. ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు, ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండకపోవచ్చు. అయితే ప్రభువా, నా జీవితంలో నువ్వు ఏమేమి నియమించావో వాటన్నిటిని నా జీవితంలో జరిగించు ప్రభువా అని ప్రభువును అడగడం తప్ప మరొకటి ఏం చేయలేం మనం. కాబట్టి ప్రియులారా, నియామక కాలంలో సమస్తము నియమించి ఆ నియమం ప్రకారం జరిగిస్తున్నటువంటి దేవుడే ఈ సమస్తం ఎరిగిన ప్రభు అయిన యేసయ్య. యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై నాలుగు వచనం, గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను అన్నాడు. హల్లెలూయా. సమస్తము నియమించడమే కాదు కానీ సమస్తము జరిగిస్తాడు ఆయన. మన జీవితంలో ఏమేమి జరగాలనో వాటన్నిటిని జరిగించేది ఆయనే. మనం లేస్తే ఏం చేస్తాం? సైతాన్ మీదకి పోతాం. సైతాన్ అంటే అంత చులకన అనుకుంటున్నారు, వాడు కానీ పడిగి ఇప్పినాడంటే అయిపోద్ది మన పని. ఏదో ప్రభువులో ఉన్నాం కాబట్టి బతికి బట్ట కడుతున్నాం అంతే. సింపుల్గా సాతాను మీద పోవద్దండి, సింపుల్గా దేవుణ్ణి అపార్థం చేసుకోకండి. దేవుడు సమస్తం ఎరిగిన వాడు గనుక సమస్తమును నియమించి కంచె వేసి సమస్తమును జరిగించేటువంటి ఆ దేవుని చేతులు నువ్వు బ్రతకకుండా నీకు అనుకూలమైన రీతిలో ఉంటేనేమో దేవుడు చేస్తున్నాడు, లేకపోతే లేదన్నట్టుగా బ్రతికితే మాట్లాడితే అది సమంజసం అంటారా? కాదు కదా. కాబట్టి ప్రియులారా, మనం గమనించాలి, సమస్తమును ఎరిగిన దేవుడు సమస్తమును కూడా ఏం చేస్తాడు? జరిగిస్తాడు. వాటి కాలంలో జరిగిస్తాడు అంతే. అందుకే దేనికి మనం తొందరపడకూడదు, దేనికి మనం బాధపడకూడదు, దేనికి మనము నిరుత్సాహపడకూడదు. ఈవెన్ నేనైనా సరే కాక కొన్నిసార్లు మనం నిరుత్సాహపడుతుంటాం, సహజమే. నిరుత్సాహం అనేది మనిషి లోపల వస్తూ ఉంటుంది. అయితే అదే సమయంలో గుర్తించాలి, సమస్తం నియమించి సమస్తం జరిగించే దేవుడే నేను నమ్ముకున్న ప్రభువు కదా, వాటి కాలంలో వాటిని జరిగిస్తాడు అనేటువంటి విషయాన్ని మన అంతరంగంలో ఎట్లుండాలా? గూడు కట్టుకొని పోవాలి. మన అంతరంగంలో నిశ్చయత కలిగి ఉండాలి, ఆయనే జరిగిస్తాడు. అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ఇరవై ఐదు వచనం, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు గనుక తనకు ఏదైనాను కొదవ ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడువాడు కానే కాడు. అంటే దేవుని గురించి పౌలు భక్తుడు అక్కడున్న ఏథెన్స్ అనేటువంటి విగ్రహారాధికులకు చెప్తా ఉన్నాడు. ఓ విగ్రహారాధన చేస్తున్న ఏథెన్సులారా, మీకు దైవభక్తి బాగానే ఉంది, దేవుని కొరకు ప్రతిమలను గుళ్ళను కడతా ఉన్నారు. అయితే మనుషులు కట్టేటువంటి హస్తకృత్యమైనటువంటి ఆలయాల్లో దేవుడు నివాసము చేయడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేసేవాడు ఆయన అని చెప్పాడు. హల్లెలూయా. సమస్తము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు తప్పకుండా. అందుకే పౌలు భక్తులు అన్నాడు కదా ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
మనకు ఏది దయచేయాలని దేవుని తెలుసు. మనం కూడా దేవుని అడుగు, ప్రభా ఇది దయచేయి ప్రభా అని దేవుని అడుగుతాం కదా. ఇంతకుముందు నూట నలభై ఆరో కీర్తన చదువుకున్నాం. ఆయన ఆహారము దయచేయువాడని ఆరాధనలో విన్నాం కదా. ఆయన ఆహారము దయచేసేవాడు, ఆరోగ్యము దయచేసేవాడు, కావాల్సిన ఆర్థిక వనరులను దయచేసేవాడు, వర్షమును దయచేసేవాడు. ఇక ఎన్నో ఆయన దయచేసేది. ఆయన దయచేయకపోతే మనం ఏది పొందుకోలేము తెలుసా. ప్రతిదీ కూడా ఆయన దయచేతనే, ఆయన దయచేతనే ఆయన మనకు ఏం చేస్తున్నాడు? దయచేస్తున్నాడు, అనగా ఇస్తున్నాడు అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, దేవుడు సమస్తమును ఎరిగిన వాడు. ఈ సమస్తం ఎరిగినటువంటి దేవుడు మన సమస్తానికి చుట్టూ కంచె వేస్తూ, సమస్తమును నియమించి సమస్తము జరిగిస్తూ, సమస్తము కూడా దయచేసే దేవుడనే సంగతి మనం గుర్తెరిగి మనం ఏం చేయాలా? మన సమస్తమును దేవునికి అప్పగించుకోవాలి. మన జీవితాన్ని దేవునికి అప్పగించుకోవాలి. మన సమయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. మన బ్రతుకులో ఉన్న ప్రతి పరిస్థితిని ప్రభువుకు మనం అప్పగించుకొని ఈ లోకంలో ఉన్న వేషధారణల విషయంలో చాలా జాగ్రత్త కలిగి మనము దేవుని కోసం బ్రతకాలి.